Hi friends, welcome to the my channel. మన భారతదేశంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. అయితే అందులో ఐదు శివాలయాలు మాత్రము చాలా అద్భుతమైనవి, సైంటిస్టులకు కూడా అంతు చిక్కనివి. ఈ ఆలయాలు చాలా అంటే చాలా ప్రత్యేకం. దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి ఈ ఆలయాల నిదర్శనంగా చెబుతూ ఉంటారు. మన సృష్టిలో పంచభూతాలకు నిలువెత్తు సాక్ష్యాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఈ శివాలయాలే. టెక్నాలజీ లేని రోజులలోనే ఖచ్చితమైన దిశలలో పంచభూతాల్లో వెలిసిన శివాలయాలని పంచభూత శివలింగ ఆలయాలు అని అంటారు. నింగి, నేల, నీరు, నిప్పు, నీరు ప్రతి ప్రాణికి కూడా ఎంతైతే అవసరమో ఈ ఐదు పంచభూత శివలింగాలే సూచిస్తాయి. మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఈ అద్భుతమైన ఈ ఐదు పంచభూత శివలింగాల ఆలయాల గురించి తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సృష్టిలో ప్రతి ప్రాణికి పంచభూతాల జీవనాధారము. సృష్టి అంతా కూడా శివుడే ఉన్నాడు అనడానికి ఈ పంచభూత లింగ ఆలయాలే సాక్ష్యంగా పురాతనమైన కాలం నుంచి కూడా మనకు చెప్తూ ఉన్నారు. శివుడే జలం, తేజం, వాయువు, ఆకాశము, భూమిగా అవతరించి శివలింగ స్వరూపుడిగా ఐదు క్షేత్రాల్లో వెలిశాడు. ఈ ఐదు దేవాలయాల్లో నాలుగు తమిళనాడు రాష్ట్రంలో, ఒకటి మాత్రము ఆంధ్రప్రదేశ్లో కొలువై ఉన్నాయి. అవి ఏమిటి అంటే ఆకాశలింగం, పృథ్వీలింగం, వాయులింగము, జలలింగం, అగ్నిలింగం. ఈ ఐదు శివలింగాల ప్రత్యేకత ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా ఆకాశలింగం చిదంబరము. పంచభూత లింగాల్లో ఒకటి అయిన ఆకాశలింగము తమిళనాడులోని చిదంబరంలో ఉంది. చిత్ అంటే జ్ఞానము, అంబరము అంటే ఆకాశము. భగవంతుడికి రూపం లేదు అని ఈ ఆలయం చెప్తుంది. శూన్యంలోనే దేవుడు ఉన్నాడు అన్నదానికి నిదర్శనంగా ఈ ఆలయంలోని మూల విరాట్ ఉండవలసిన చోట కేవలం ఖాళీ స్థలం మాత్రమే ఉంటుంది. నిరాకారుడుగా ఉన్న ఈ స్వామికి ఇక్కడ పూజలు చేస్తారు. ఖాళీ స్థలంలో దేవుడు ఉన్నాడు అన్న దానికి చిదంబర రహస్యంగా భావిస్తారు. చిదంబర రహస్యం అన్న మాట కూడా ఈ ఆలయం నుంచే వచ్చింది. ఈ ఆలయం పరమశివుడు ఆనంద తాండవం చేసిన ప్రదేశంగా ప్రసిద్ధిని చెందింది. అందుకే శివుడు నటరాజస్వామి రూపంలో ఇక్కడ కొలువై ఉంటాడు. శివుని నటరాజ రూపంలో కొలిచే ఆలయము కూడా దేశంలో కేవలము ఇది ఒక్కటే. మనిషి జీవనాన్ని సూచించే విధంగా ఈ ఆలయంలో ప్రతి కట్టడము మనకు కండ్ల కట్టినట్టుగా కనబడుతూ ఉంటుంది. మనిషికి నవరంధ్రాలు ఉన్నట్లే చిదంబరం దేవాలయానికి తొమ్మిది ప్రవేశ ద్వారాలు కూడా ఉన్నాయి. మనిషి రోజుకు ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు గాలిని పీల్చుకుంటాడు. ఇందుకు సూచికగా చిదంబరం దేవాలయంలో పైన ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేకుల తాపడం ఉంటుంది. ఈ బంగారు రేకుల తాపడం చేయడానికి డెబ్బై రెండు వేల బంగారు మేకులను వాడారు. మన శరీరంలో ఉండే నాడులు డెబ్బై రెండు వేలు అని ఆయుర్వేదం చెప్తుంది. చిదంబరం దేవాలయంలో పొన్నంబలం కొంచెం ఎడమవైపున ఉంటుంది. అది మన హృదయ స్థానము, అంటే గుండె ఉండే చోటు. అక్కడికి వెళ్ళడానికి పంచాక్షర పడి ఎక్కవలసి ఉంటుంది. అది నా మా సి వా య అనే పంచాక్షరిని సూచిస్తుంది. అలాగే ఆలయంలోని కనక సభలో నాలుగు స్తంభాలు ఉంటాయి. ఇవి నాలుగు వేదాలకు ప్రతీకలుగా ఉంటాయి.
పొన్నాంబలంలో ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమాలకు ప్రతీకగా, తొమ్మిది కలశాలు తొమ్మిది రకాల శక్తికి, అర్ధమండపంలోని ఆరు స్తంభాలు ఆరు శాస్త్రాలకు ప్రతీకగా ఉన్నాయి. పక్కనే ఉన్న మండపంలోని పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకు సూచికగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ లింగ దర్శనం ఉండదు, అంతా కూడా శూన్యమే. నటరాజస్వామి, శివకామ సుందరి మాత్రమే ఉంటారు. అందుకే దీన్ని చిదంబర రహస్యము అని అంటారు. జీవితకాలంలో ఒక్కసారైనా సరే చూడవలసిన ఆలయము పృథ్వీ పృథ్వీలింగం కంచి. పంచభూత లింగాల్లో పృథ్వీలింగము రెండవది. ఈ పృథ్వీలింగమున్న ఆలయం పేరు ఏకాంబరేశ్వర ఆలయము. తమిళనాడులోని కంచిలో ఏకాంబరేశ్వర ఆలయం ఉంది. ఈ శివలింగాన్ని పార్వతీదేవి మట్టితో తయారు చేసింది అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఒక సమయంలో గంగా నది లింగాన్ని ముంచెత్తే ప్రయత్నం చేసిందట. అప్పుడు పార్వతీదేవి ఆ లింగాన్ని హత్తుకొని కాపాడింది అని, అందుకు నిదర్శనంగా అమ్మవారి ఆభరణాలు గుర్తులు ఇక్కడ కనబడతాయి అని చెప్పారు. అయితే ఇక్కడ శివుడు మామిడి చెట్టు కింద వెలిశాడు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఏకాంబరుడు అని అంటారు. ఏకాంబరం అంటే ఒక మామిడి చెట్టు. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థము. ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడు కనుక ఇక్కడ ఉన్న లింగాన్ని పృథ్వీలింగం అని అంటారు. ఈ ఆలయాన్ని చోళులు, విజయనగర రాజులు నిర్మించారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన దైవం శివుడు. ఆలయంలోని విగ్రహం మట్టితో చేసి ఉంటుంది. మూల విరాట్ విగ్రహము, ఉత్సవ విగ్రహం రెండూ కూడా మట్టితో చేసినవే. ఆలయంలో నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉన్నాయి. దేవాలయం లోపలి మండపంలో వెయ్యి స్తంభాలు ఉంటాయి. ఆలయంలో ఒక వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించి ఉంటాయి. ఈ ఆలయంలో మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటి మామిడి చెట్టు ఉంది. పురాణాల ప్రకారం ఈ చెట్టుకు ఉన్నటువంటి కొమ్మలోని నాలుగు కొమ్మలకు నాలుగు రకాల రుచులు ఉన్న కాయలను వివిధ కాలాల్లో కాసేవి అని చెప్తారు. పిల్లలు లేని వారు ఈ చెట్టు నుంచి పండ్లను తింటే సంతానం కలుగుతుంది అని నమ్మకము. అయితే ప్రస్తుతం మనం చెట్టు కాండాన్ని మాత్రమే చూడగలము. కాండాన్ని ఆలయ అధికారులు అద్దాల బాక్సులో పెట్టి ఇక్కడ భద్రపరిచారు. పురాతనమైన మామిడి చెట్టు స్థానంలో కొత్త మామిడి చెట్టును ఏర్పాటు చేశారు. ఇక్కడ మరొక విశేషం ఏమిటి అంటే మామిడి చెట్టు కింద పార్వతీ పరమేశ్వరులు జంటగా దర్శనమిస్తారు. ఇదే ఆలయంలో తపస్సు చేసుకుంటూ ఉన్న అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు. వాయులింగము శ్రీకాళహస్తీశ్వర. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తిలో స్వయంభూగా వెలిశారు వాయులింగము. సాధారణంగా ఏ దేవాలయం గర్భాలయంలోనికి గాలి రావడానికి అవకాశం ఏమాత్రము ఉండదు. ఆగమ శాస్త్రం ప్రకారం గర్భగుడిని అలాగే నిర్మిస్తారు. శ్రీకాళహస్తి గర్భాలయం కూడా అంతే. కానీ స్వామివారికి ఉన్న ఇరువైపులా ఉన్న దీపారాధన నిరంతరం కూడా గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. ఈ రెండు దీపాలు కూడా స్వామివారి నాసికా భాగానికి సమాన దూరంలో ఉంటాయి. దీంతో స్వామివారి శ్వాస తగిలి ఇలా జరుగుతుంది అని అంటారు. అందుకే ఇక్కడ వాయులింగంగా శివుడు ప్రసిద్ధిని చెందాడు. శ్రీకాళహస్తిలో గర్భగుడిలో ఉన్న శివలింగం వెనుక ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఇక్కడ ఉన్న శివలింగానికి ప్రాణం ఉన్నట్లు భక్తులు భావిస్తారు. గర్భగుడిలో ఉన్న శివలింగంలో స్వయంగా ఆ శివుడు కొలువై ఉన్నాడు అని నమ్మకము. ఈ శివలింగానికి ప్రాణం ఉంది అని ఎలా చెప్తారో ప్రత్యేకమైన కారణం కూడా ఉంది.
ఇక్కడ గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు మిగిలిన అన్ని దీపాలలాగే నూనె అయిపోయిన వెంటనే కొండెక్కుతాయి. కానీ శివలింగం ఎదురుగా ఉన్న అఖండ జ్యోతి మాత్రము నిరంతరం ఎంతో ప్రకాశంగా వెలుగుతూ ఉంటుంది. ఈ గుడిలో ఈ దీపం ఇప్పటి వరకు కూడా కొండెక్కలేదు. అందుకు కారణం శివలింగంలో శివుడి ప్రాణం ఉంది అని ఇక్కడి వారి నమ్మకము. అందుకే ఎప్పుడూ ఆ జ్యోతిర్లింగ ఆ దీపము ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా వెయ్యి కాంతులు వేదలుతూ వెలుగుతూ ఉంటుంది అని చెప్తారు. అలా ఇక్కడ ఉన్నటువంటి శివుడికి ప్రాణం ఉంది అని భక్తులు నమ్ముతారు. వాయువు అంటే ప్రాణము, వాయువు ఉంటేనే ప్రాణం ఉంటుంది. ఈ సృష్టిలో కైలాసం ఒక్కటే ఉంది. అలాగే దక్షిణ కైలాసం కూడా ఒకే ఒకటి ఉంది, అదే శ్రీకాళహస్తి. ఈ ఆలయంలో అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబగా వెలిశారు. భూలోకంలో ఇంత పవిత్రమైన క్షేత్రం మరెక్కడా కూడా లేదు అని చెప్తారు. మన దేశ వాస్తుకళకు ఎంతైతే ప్రాధాన్యత ఇస్తుందో ఈ దేవాలయ నిర్మాణ శైలితో అర్థమవుతుంది. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించారు. ఇక్కడ ఉన్నటువంటి గాలిగోపురం ఎంతో ప్రత్యేకమైనది. ఇక్కడ ఉన్న ఆలయ గాలిగోపురాన్ని దర్శనం చేసుకుంటే కైలాసాన్ని చూసినట్లే అని భావిస్తూ ఉంటారు. దేశంలోని అన్ని ఆలయాల్లో భక్తులు శైవ దశలోనే ప్రదక్షిణ చేసి దేవుని దర్శనం చేసుకుంటారు. కానీ శ్రీకాళహస్తిలో మాత్రము అపసవ్య దశలో ప్రదక్షిణ చేస్తారు. అలా శివుని దర్శనం చేసుకోవడం ఇక్కడ ప్రత్యేకత. అందుకే ఇక్కడ రాహుకేతువులు శాంతిస్తున్నాయి అని చెప్తారు. జలలింగము జంబుకేశ్వరము. తమిళనాడు రాష్ట్రంలో కొలువై ఉన్న మరొక పంచభూత క్షేత్రము జంబుకేశ్వరము. తిరుచునపల్లి జిల్లాలో శ్రీ జంబుకేశ్వర ఆలయం ఉంది. ఇక్కడ శివుడు జలరూపంలో వెలిచాడు అని చెప్తారు. అతి ప్రాచీన ఆలయంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో ఐదు గొప్ప ప్రాకారాలు ఉన్నాయి. అయితే ఐదో ప్రాకారాన్ని ఒక సిద్ధుడు కట్టినట్లుగా చెప్తారు. ఇతడు కట్టిన ప్రాకారానికి పనిచేసిన వారికి రోజు కూడా కొంత విభూతిని ఇచ్చేవాడట. పనిచేసి విభూతిని తీసుకుని వెళ్ళిన వాళ్ళు ఇంటికి వెళ్ళగానే ఈ విభూది బంగారంలాగా మారేదట. దీంతో ఆ ప్రాకారాన్ని నిర్మించడానికి స్వయంగా ఆ శివుడే సిద్ధుడి రూపంలో వచ్చాడు అని నమ్మకము. ఇక పురాణాల ప్రకారం చూస్తే ఒకరోజు కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుతూ ఉండగా పార్వతీదేవి శివుణ్ణి ఎగతాళి చేసిందట. అప్పుడు శివుడు బాధపడి కైలాసాన్ని వదిలి భూలోకానికి వెళ్ళమని ఆజ్ఞాపించగా భూలోకానికి వచ్చిన ఆ దేవి కావేరీ నదీ తీరంలో ఈ ఆలయం ఉన్న ప్రదేశానికి వచ్చి ఇక్కడ జంబూద్వీపంలో నివాసం ఏర్పాటు చేసుకుంది. పార్వతీదేవి ఆ నది నీటిని తెచ్చుకొని ఆ శక్తితో ఆ నీటితోనే ఒక లింగ రూపాన్ని తయారు చేసి దాన్ని ఒక నేరేడు చెట్టు కింద ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉండేది. ఇలా పార్వతీదేవి జంబూద్వీపానికి వచ్చి కావేరీ నది ఒడ్డున తపస్సు చేసి చేతిలో నీటిని తీసుకున్నప్పుడు అది ఒక లింగ రూపంలోనికి మారుతుంది. అప్పుడు వెంటనే శివుడి శక్తి అందులో ఐక్యమయ్యింది. ఆ నేరేడు వృక్షం జంబుముని తలలో నుంచి వచ్చిన వృక్షము అని అంటారు. అసలు ఈ జంబూ ఋషి ఎవరు అంటే ఈ ముని రోజు కూడా కైలాసం వెళ్ళి శివుని దర్శనం చేసుకొని వస్తూ ఉండేవాడు. ఒకసారి ఆ ముని బాగా పండిన నేరేడు పండును తీసుకొని వెళ్ళి శివుడికి ఇవ్వగా ఆ స్వామి దాన్ని తిని దానిలో నుంచి గింజలను బయటికి ఉమ్మి వేశారు. ఆ ముని అదే ప్రసాదంగా భావించి ఆ గింజను తినడంతో అతడి తల నుంచి ఆ వృక్షం మొలిచింది.
అప్పుడు శివుని ప్రార్థించి దీనికి పరిష్కారం చెప్పమని ఆ ముని అడిగినప్పుడు శివుడు కావేరి నది తీరాన జంబు వృక్షాలు ఉన్న ప్రాంతంలోనికి వెళ్ళు, నీకు త్వరలోనే నీకు మోక్షం లభిస్తుంది అని చెప్తాడు. అలా పార్వతీదేవి ఆ వృక్షం కింద శివలింగాన్ని ప్రతిష్ఠించడంతో జంబుమునికి మోక్షప్రాప్తం కలిగింది అని పురాణ కథలో ఉంటుంది. ఇక ఈ ఆలయ విషయానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం పానవట్టం నుంచి ఎప్పుడూ కూడా నీరు ఊరుతూనే ఉంటుంది. ఇందుకు సాక్ష్యంగా లింగము పానవట్టం పైన ఒక వస్త్రాన్ని కప్పుతారు. ఆ తర్వాత తీసివేసి వస్త్రాన్ని పిండితే అందులో నుంచి నీరు వస్తుంది. ఇక్కడ వెలిసిన అమ్మవారిని అఖిలాండేశ్వరి అని పిలుస్తారు. జగద్గురువు ఆదిశంకరులు ఎంతో శక్తివంతమైన శ్రీచక్రాన్ని ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు. ఇలా ఎంతో ప్రాచీనమైన ఆలయం ఇక్కడ పంచభూత లింగాల్లో ఒకటి అయిన జలలింగం ఉండడము, సాక్షాత్తు శివుడే సిద్ధుడి రూపంలో వచ్చి ఒక ప్రాకారాన్ని నిర్మించడము ఈ ఆలయం చాలా ప్రసిద్ధిని చెందింది. అగ్నిలింగము అరుణాచలేశ్వరుడు. కొండ మీద వెలిసే దేవుని మనం చూశాము, కానీ దేవుడే కొండగా వెలిసిన క్షేత్రం అరుణాచలము. ఇక్కడ ఉన్నటువంటి స్వామిని అన్నామలైగా పిలుస్తారు. పరమేశ్వరుడు అగ్నిలింగంగా వెలిసిన క్షేత్రమే ఈ అరుణాచలము. అగ్నితత్వానికి గుర్తుగా ఇక్కడ కొండ కూడా ఎరుపు రంగులో కనబడుతూ ఉంటుంది. అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుడికి ప్రదక్షిణ చేసినట్లే అని భక్తుల యొక్క విశ్వాసము. పురాణాల కథ ప్రకారము ఒకసారి పరమశివుడు బ్రహ్మ విష్ణువులను పరీక్షించదలిచి ఒక పెద్ద అగ్నిస్తంభంగా మారి అది తన ఆది అంతం కనుక్కోమని వారికి చెప్పినటువంటి కథ గురించి మనం వింటూనే ఉంటాము. ఆ పరీక్ష అంతా కూడా ఈ క్షేత్రంలోనే జరిగింది అని అంటారు. ఆ తర్వాత అగ్నిరూపం పర్వతంగా మారింది అని అంటారు. అదే అన్నామలై. శివుడికి ఉన్న అనేక నామాలలో అన్నాల్ అన్న పేరు కూడా ఒకటి. అన్నాల్ అంటే అగ్ని, ప్రకాశం అనే అర్థాలు కూడా ఉన్నాయి. మలై అంటే పర్వతము. ఈ రెండు కలిసి అన్నాల్ మలై అని ఇదే కాలక్రమంలో అన్నామలైగా మారింది. తిరు అంటే తెలుగులో శ్రీలాగా తమిళంలో గౌరవ సూచకము. సాక్షాత్తు శివుడు రూపుదాల్చిన పర్వతానికి గౌరవ చిహ్నంగా తిరు అన్న పదాన్ని ముందు చేర్చడంతో ఈ క్షేత్రం తిరువన్నామలైగా ప్రసిద్ధిని చెందింది. పురాణ కథ ప్రకారము శివస్వరూపంగా భావించే ఈ కొండను పూజించడము అందరి వల్ల అయితే కాదని పర్వత ప్రాంతంలో అర్చాస్వరూపంగా రూపుదాల్చమని దేవతలంతా కూడా శివుని వేడుకున్నారు. అప్పుడు శివుడు చిన్న లింగంగా మారి ఆ తర్వాత ఆ పర్వతంలో లీనమైపోయాడు. అప్పుడు ఈ లింగమున్న ప్రాంతంలో మంచి ఆలయాన్ని నిర్మించాలి అని బ్రహ్మ విష్ణువులు దేవశిల్పిని కోరారు. అప్పుడు దేవశిల్పి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక అద్భుతమైన ఆలయం వెలిసింది అని చెప్తారు. ఆ తర్వాత ఈ ఆలయాన్ని చోళరాజులు ఎంతో అద్భుతంగా మలిచారు. అలా ఈ ఆలయం మూడు వందల పుణ్యతీర్థాలు అందమైన నగరంగా రూపుదిద్దుకుంది. ఆ తర్వాత ఎన్నో మార్పులు చేర్పులు చేసిన ఈ గుడి ఆలయాన్ని ఇప్పుడు భక్తులు అనేక మంది దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఇదండి పంచభూత లింగాలకు చెందిన ఆలయాల గురించి. పంచభూతాలుగా వెలిసిన ఈ ఆలయాలు చూస్తే నిజంగానే దేవుడు ఉన్నాడు అని నమ్ముతారు. ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఈ పంచభూత లింగాలను దర్శనం చేసుకోవాలని కోరుకుంటారు. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.